రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఈ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రి కేటీఆర్, మరి ఈ ప్రాంతం అంతా కూడా తెలంగాణను మేము అభివృద్ధి చేస్తామని చెప్పి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఆ కాళేశ్వరం ప్రాజెక్టుల మీద అవకతవకల మీద ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో పట్ల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ తెలంగాణ ప్రజలు ఆశీర్వదించిన తర్వాత కాళేశ్వరంపై జరిగిన అవకతవకలపై ఆ రోజు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కాళేశ్వరం కూలిపోయింది. అంటే వారి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి అధికారం ఉన్నప్పుడే కూలిపోయింది. ఆ కూలిపోయినటువంటి కాళేశ్వరం మీద ఉన్నటువంటి అవకతవకల మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సుప్రీంకోర్టు జడ్జి ద్వారా ఓ జ్యుడిషియల్ జడ్జికి, మాజీ జడ్జిని జోషి పివి జోషి గారిని వేసి వారి ద్వారా కొంత నెలల కొద్దీ అన్ని యొక్క ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజల యొక్క అభిప్రాయం పరంగా కూడా ఈ కాళేశ్వరంలో పనిచేసినటువంటి ఇంజనీర్లతో యొక్క పూర్తిగా సమాచారం తీసుకొని ఈ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన విషయం లోపల మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అటెండ్ అయ్యిండు, ఆ గోషి గారు జడ్జి గారి ముందర హరీష్ రావు అటెండ్ అయ్యిండు, ఈటల రాజేందర్రావు గారు అటెండ్ అయ్యాడు. మరి అటెండ్ అయినప్పుడు వారు అడిగినటువంటి ప్రశ్నలకు వారు జరిగి చెప్పినటువంటి ఏదైతే బాధ్యత రహితంగా ప్రాజెక్టు నిర్మాణం జరిగింది, కేంద్ర అనుమతులు లేకుండా నిర్మాణం జరిగింది, అంచనాలు పెంచి నిర్మాణం చేసిందనే విషయం లోపల అనేక అంశాల లోపల పత్రికల్లో చూసినాము, టీవీలలో చూసినాము. దానికి సమాధానం చెప్తున్న సందర్భం లోపల మరి అప్పుడు అనొచ్చు కదా, మేము ఏ కమిటీ ముంగట హాజరుగాము, ఏ కమిటీతో మాకు సంబంధం లేదు, ఈ కమిటీ మీద నమ్మకం లేదు అనొచ్చు కదా. నువ్వు చేసిన తప్పులన్నీ బయటికి తీసి నువ్వు తప్పుడుగా నువ్వు చేసిన అవకతవకలు, నువ్వు చేసిన పాపాలన్నీ ప్రజల ముందు పెట్టిన తర్వాత లేదు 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 మాకు సంబంధం లేదు, మేము హైకోర్టుకు పోతామని చెప్పి అంటున్నావు. ఎక్కడైనా ఉంటుందా? ఒక బాధ్యత గల పది సంవత్సరాలు పనిచేసినాం, మేమే రాజులం, మేమే మంత్రులం, మేమే ఉద్యమం నడిపినటువంటి మా అంత గొప్ప వాళ్ళు లేరన్నటువంటి మాజీ ముఖ్యమంత్రికి తగుదా అని చెప్పి అంటున్నా. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చేసినారు? నివేదిక వచ్చినాక నివేదిక సంబంధించిన సారాంశాన్ని ప్రజల ముందు పెట్టి రేపు అసెంబ్లీలో చర్చ పెట్టిండు. ఎవరైనా పెట్టిన ఎప్పుడైనా పెట్టినా పది సంవత్సరాలు ఏమైనా చేసినావా? ఏదైనా అంశం మీద ఆరోపణ వస్తే దాని మీద చర్చ పెట్టినావా? ప్రధాన ప్రతిపక్ష సమాజ నాయకులను పిలిచిన మా ముఖ్యమంత్రిగా నువ్వు ఉన్న రోజు కేసీఆర్ మాట్లాడినావా? ఇవాళ ఎందుకు నువ్వు హైకోర్టును ఆశ్రయిస్తావు అంటే నువ్వు నీ యొక్క తప్పులు, నీ యొక్క పాపాలన్నీ ప్రజలందరికీ కూడా తెలిసిపోయినాయి. మరి రేపు పొద్దున అసెంబ్లీలో కూడా కడిగి వాస్తవాలు బయటపడితే వాస్తవాలు ఇంకా కడిగి పడితే ఉన్న భవిష్యత్తు పా ఉన్న పార్టీ ఉందా, ఆ ఒక్కరు ఇద్దరు కార్యకర్తలు లేకుండా నీ పార్టీ అడ్రస్ లేకుండా పోతా అని చెప్పి ఇలా గౌరవ హైకోర్టును ఆశ్రయిస్తున్నాం. సరే, గౌరవ హైకోర్టు మీద మాకు కూడా పూర్తి నమ్మకం ఉన్నది, కోర్టు మీద మాకు కూడా పూర్తి విశ్వాసం ఉన్నది. ఏమైనా ఏదేమైనా ఒక బాధ్యత గల పదవిలో పనిచేసినప్పుడు, ఒక ఆరోపణ చేసినప్పుడు ఆరోపణ నివృత్తి చేసుకోవాల్సిన బాధ్యత నీపై ఉండాల్సిన బాధ్యత ధర్మం నీపై ఉండే.
కానీ మాట్లాడే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. మీ హరీష్ రావు ఒక మాట మాట్లాడతాడు, మీ కేటీఆర్ ఒక మాట మాట్లాడతాడు, నీ బిడ్డ కవిత ఒకటి మాట్లాడుతాడు, నువ్వు మీరు ఇలా కోర్టును ఆశ్రయిస్తారు. ఏదైనా కూడా తెలంగాణ మంత్రులంతా ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఇలా మంత్రివర్గంలో మేమందరం మంత్రులం కూడా మేము ఒకటే మాట మాట్లాడినాం క్యాబినెట్లో. ఈ యొక్క ఇష్యూ చర్చకు వచ్చినప్పుడు రా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో క్యాబినెట్లో అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క అభిప్రాయ పరంగా ప్రజల ముందు పెడదామనే ఆలోచన పరంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు పోతుంటే అసెంబ్లీలో చర్చకుంటే ఒక విధంగా, ఆ చర్చ పోకుండా హైకోర్టును ఆశ్రయించి ఈరోజు వాళ్ళు చేసిన పాపాలు అడ్డుకునేటందుకు ప్రయత్నాలు తప్ప ఇది ఏం లేదు. ఒకసారి కోర్టు పరంగా మేము ఖచ్చితంగా మా నమ్మకం ఉన్నదనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటే ఏదేమైనా కూడా దీంతో తెలంగాణ ప్రజానికానికి తేటతెల్లం అయిపోయింది. కేసీఆర్ యొక్క పాపాలు, హరీష్ రావు పాపాలు, కేటీఆర్ ఇవన్నీ ఎందుకంటే ఒకటి మీడియా ఒకటే విషయాన్ని నేను నేను ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. రెండు వేల నాలుగు ముందున్న వాళ్ళ ఆస్తులు ఎంత, రెండు వేల ఇరవై మూడు వరకు వాళ్ళకి వచ్చిన ఆస్తులు ఏందో బయట పెట్టమని.